రే.
అన్న ఎవరి దగ్గరికి వచ్చావన్నా?
ప్రసాద్ డైరీ ఫామ్ దగ్గరికి వచ్చాను.
నా దగ్గరికి వచ్చావు కదన్నా.
అవును,
నువ్వు వచ్చిన నుంచి ఎలా ఉన్నాయన్నా దూడలు? నీకు నచ్చినట్టు తీసుకున్నా, మేము చెప్పినట్టు తీసుకున్నా?
పర్వాలేదు. నాకు నచ్చినట్టే తీసుకున్నా.
నీకు నచ్చిన మనస్ఫూర్తిగా ఇచ్చానన్నా, ఏం ఇబ్బంది ఏం పెట్టానా?
మనస్ఫూర్తిగా ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
నా వల్ల ఇబ్బంది ఏం లేదు కదన్నా. నా దగ్గర ఇంకొక మంది రావచ్చన్నా?
రావచ్చు రావచ్చు.
అలా కాదన్నా,
ఏ ఊరన్నా మంది?
మాది వరంగల్ దగ్గర హుస్నాబాద్.
కృష్ణాబాద్. ఎన్ని తీసుకున్నావన్నా?
మేము 6 పడ్డలు తీసుకున్నాం.
6 బట్టలు తీసుకున్నాం. మీరు ఎలా ఎప్పుడు వచ్చారు? మార్నింగ్ వచ్చారా?
మేము పొద్దున వచ్చిన 10 గంటలు
ఇక్కడ జగ్గంపేట ఏరియాలో మొత్తం చూసారన్నా?
చూసాము.
అందరి మీద ఇక్కడ రీజన్ఫుల్గా ఉందన్నా?
అందరికంటే ఇక్కడ పర్వాలేదు.
దూడలు బాగున్నాయా?
దూడలు బాగున్నాయి, రేటు సుతా రీజనబుల్ ఉంది,
రీజనబుల్గా ఉంది.
క్వాలిటీ బాగుంది కదన్నా.
క్వాలిటీ సుతా పర్వాలేదు.
వెళ్ళలేదు. మీకు వచ్చినందుకు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, లేకపోతే ఏమైనా ఇది తీసుకోండి ఇది తీసుకోండి అయినా అటువంటిది ఏమైనా అటువంటి ఇబ్బంది లేదు.
అలాంటి ఇబ్బంది ఏం లేదు. మనకు నచ్చితే
మీ అంతటా మీరే సాటిస్ఫై అయ్యి ఈ 6 కావాలని తీసుకున్నారు.
అవును
మీరే అడిగారు రేటు ఆయన చెప్పారు, మీరు అడిగి తీసుకున్నారు.
అవును అవును,
బేరం కూడా మీరే మాట్లాడుకున్నారు.
మేమే మాట్లాడు.
మయ్య నుండి ఇంకో వత్తి తెచ్చి పెంచడం అటువంటి ఏం లేవు కదన్న?
ఏ ఏం లేవు, ఏమి మధ్యలో అట్లా లేదు.
లేదు. ఈ 6 పాటలు తీసుకున్నాను అన్నగారు. అలాగే మన దగ్గర
నేను ఒక ఆరు తీసుకున్నారన్నా,
6
ఇవాళ డేట్ వచ్చి, ఇవాళ డేట్ ఎంత, ఇవాళ డేట్ ఎంత అన్న?
ఇలా డేట్ వచ్చి 17,
17వ తారీఖు. 17వ తారీఖు 10వ నెల
17 తారీఖు అన్న.
10వ నెల.
అంతే కదా.
అంతే అన్న.
ఈ టైం వచ్చి
టైం వచ్చి.
టైము 5:10.
5:10 ఇప్పుడు తీసుకున్నారండి అన్నగారు. ఇవాళ బండి బయలుదేరుతుంది, ఇప్పుడు వేసుకెళ్ళిపోతారు ఈ 6 కూడా. ఇలాగే ఇటువంటి దూడలు కావాలంటే పెహద్ గారి దగ్గర ఎప్పుడు ఉంటాయి, నిత్యం ఉంటాయి. చూడండి క్వాలిటీకి వచ్చి దూడల క్వాలిటీ వచ్చి
ఇది తీసుకొస్తుంది ఇది కొంచెం జరుగుతాయి.
ఈ చూడండి.
అంటే మన కోసం కాదు, మీకోసం కాదు.
మీకు ఏ ఏజ్ వెళ్తే ఆ ఏజ్, ఎప్పుడు వెళ్తే అప్పుడు, ఎప్పటి నుంచి 30 నుంచి 50 సార్లు ఎప్పుడు ఉంటాయండి అన్ని దగ్గర. ఒకసారి చూసుకోండి అన్నీ కూడా. అన్నాలు వచ్చారు తీసుకున్నారు. అలాగే ఈ చూడండి, ఈ సంవత్సరం దూడలండి, ఈ చిన్నవి సంవత్సరం దూడలు. మీకు ఎప్పుడైనా సరే మీరు రావచ్చు, ఎనీ టైం అందుబాటులో ఉంటాయండి దూడలు. ఇవాళ లైవ్ పెడుతున్నామండి ఇప్పుడే వీడియో. చూడండి, ఎండుగడ్డే ఉంటుంది, ఎండుగడ్డ బాగా తింటుంది చూడండి. దూడలు మేపుకోవడానికి పెద్ద ఇదే ఉండదండి. గడ్డి ఉంటే చాలు, ఎండుగడ్డి ఉంటే చాలు, నీళ్ళు తాగితే ప్రశాంతంగా ఉంటాయి. దూడలు కట్టే వరకు మనకి ఇబ్బంది ఉండదు. చూడండి దూడలు క్వాలిటీ చూసుకోండి అంత. చూడండి ఇటువంటి అన్నీ ఉంటాయండి అన్నగారి దగ్గరికి. మీకు ఏ ఏజ్కి వెళ్తే ఆ ఏజ్ అండి. రే ఇలా ఈ గడ్డిలో చూసుకోండి దూడలన్నీ క్వాలిటీ చూసుకోండి దూడలన్నీ కూడా.